Welcome to KSM Pictures. Doctor Hari Prakash గారు, తుంటి మార్పిడి సర్జరీ ఎన్ని రకాలు, వాటి గురించి వివరించగలరా?
Usually either avascular necrosis of femoral head వచ్చిన వాళ్ళలో కానీ or else post traumatic arthritis వచ్చిన వాళ్ళలో కూడా చేస్తాం. అదే కాకుండా వయసు మీద పడి చాలా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా, నార్మల్గా రెగ్యులర్గా ఆస్టియోఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళలో కూడా చేస్తాం. సో ఇందులో మెయిన్గా రకాలు వచ్చేసి అన్సిమెంటెడ్ అండ్ సిమెంటెడ్ ఆర్థ్రోప్లాస్టీస్ అంటాం మనం. యంగ్ వయసులో ఉన్న వాళ్ళకి ఏమో మనము అన్సిమెంటెడ్ హిప్ రీప్లేస్మెంట్ చేస్తాం. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో ఎక్కడైతే మనం అన్సిమెంటెడ్ కొంచెం కష్టమవుతుంది, ఆర్ ఎల్స్ ఆ కప్ కానీ ఆ స్టెమ్ కానీ ఏదైతే కూర్చోపెట్టినప్పుడు అవి లూజ్గా ఉంటాయి ఆర్ వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అన్నప్పుడు మనం సిమెంటెడ్ హిప్ రీప్లేస్మెంట్ చేస్తాం. ఆఫ్ లేట్ లేటెస్ట్గా మాత్రం మనం ఎక్కువ అన్సిమెంటెడ్ హిప్ రీప్లేస్మెంటే చేస్తున్నాం. దానివల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇన్ కేస్ ఏదైనా బ్యాడ్ జరిగి వాళ్ళకి ఒకవేళ మళ్ళీ ఏమైనా రివిజన్ రీప్లేస్మెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ఆ అన్సిమెంటెడ్ చేసినప్పుడు ఏంటి అంటే ఆ కప్పుని కానీ మనం పెట్టిన లోపల పెట్టిన లైనర్ కానీ ఆర్ఎల్స్ లోపల వేసిన ఫిమరల్ స్టెమ్ కానీ మనకి తీసేసి ఇంకొకటి వేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ ఇబ్బందులు ఎటువంటి రకంగా అయినా రావచ్చు. అంటే ఇన్ఫెక్షన్ వచ్చి మనం తీసేయాల్సిన అవసరం వచ్చినా కూడా, లేదంటే కప్పు లూజ్ అయ్యి ఆర్ఎల్స్ స్టెమ్ లూజ్ అయ్యి వాళ్ళకి విపరీతంగా నొప్పి వచ్చినప్పుడు కానీ, ఏ పరిస్థితుల్లో అయినా ఒకవేళ మనం తీసేసి మళ్ళీ రివిజన్ చేయాల్సిన సందర్భాలు ఉన్నప్పుడు అన్సిమెంటెడ్ వల్ల మనకు కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో ఒకవేళ వయసు చాలా ఎక్కువ ఉండి ఆర్ఎల్స్ కెనాల్ చాలా వైడ్ ఉండి వాళ్ళలో అన్సిమెంటెడ్ కష్టమవుతుంది అన్నప్పుడు మనం సిమెంటెడ్ రీప్లేస్మెంటే చేస్తాం. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయి అంటే, ఒకవేళ కప్పు దగ్గర మనకు మంచిగా ఫిట్ బాగా ఉంది అన్నప్పుడు కప్పుని అన్సిమెంటెడ్ వేసి, స్టెమ్ దగ్గర మనకు చాలా లూజ్ ఉన్నప్పుడు స్టెమ్ని సిమెంటెడ్ కూడా అట్లా కూడా చేయొచ్చు. ఇవి అగైన్ డిఫరెంట్ అప్రోచెస్, అంటే పోస్టీరియర్ అప్రోచ్, యాంటీరియర్ అప్రోచ్ అని డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచెస్ తోటి చేస్తాం. అది again it all depends on సర్జన్కి వాళ్ళకి వీలున్న దాని ప్రకారంగా చేస్తారు. ఏది చేసినా సరే, అది మనం యాంటీరియర్ అప్రోచ్ చేసినా, లాటరల్ అప్రోచ్ చేసినా, పోస్టీరియర్ అప్రోచ్ చేసినా, సిమెంటెడ్ చేసినా, అన్సిమెంటెడ్ చేసినా, మనం కనుక ఆ కప్పుని అండ్ స్టెమ్ని కరెక్ట్ పద్ధతిలో కనుక కూర్చోపెట్టగలిగినట్లయితే యూజువలీ దానివల్ల ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. Thank you.
Please like, share and subscribe to KSM Pictures.